శుభోదయం. గురుకృపతో శుభం భూయాత్. గురుస్తుతితో శ్రీమద్ భగవద్గీత పారాయణాన్ని ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణాన్ని ప్రారంభిద్దాం. నిన్నటి రోజు ఇరవై ఒకటవ శ్లోకములో మూడు పాదాలు చదివాం. ఈరోజు ఇరవై రెండవ శ్లోకం. నిన్నటి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారిని అర్జునుడు, ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలుపుమని కోరుకున్నాడు. ఆయన అడిగిన విధంగానే ఆ ఉభయ సేనల మధ్య సై రథాన్ని స్థాపితం చేశాడు శ్రీకృష్ణుడు. ఇప్పుడు ఏం జరుగుతుంది? యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ యోద్ధుకామాన్ అవస్థితాన్ కర్మయా సహ యోద్ధవ్యం కర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యతే అస్మిన్ రణసముద్యతే.
భావం తెలుసుకుందాం. రణరంగమునందు, కురుక్షేత్ర యుద్ధ రంగమునందు యుద్ధాభిలాషులై బా యుద్ధం చెయ్యాలి చెయ్యాలి అనేటువంటి కుతూహలం కలిగినటువంటి వారై నిలిచి ఉన్న బా ఎంతో వ్యూహాత్మకంగా నిలిచినటువంటి ప్రతిపక్ష యోధులందరినీ బాగుగా పరిశీలించినంత వరకును, కృష్ణ ఈ ప్రతిపక్ష సైన్యములో ఎవరెవరున్నారు నేను నిదానంగా శ్రద్ధగా పరిశీలించినంత వరకును, ఎవరిలో ఎవరి వారిలో సారీ వారిలో ఎవరితో నేను యుద్ధము చేయవలసినది అంటే ఈ ప్రతిపక్ష సైన్యములో ఎవరెవరితో నేను ప్రత్యేకంగా యుద్ధము చేయవలసి ఉన్నదో గమనించినంత వరకు, నేను బాగా క్షుణ్ణంగా తెలుసుకున్నంత వరకును రథమును నిలిపించుము. చూడు అర్జునుని మనోస్థితి ఎట్లుంది. యుద్ధరంగములో శత్రువు అయిన వాడు ఎవడైనా వాడి ముఖం చూస్తాడా? యుద్ధం చేస్తాడు. మొన్న కాశ్మీర్లో పెహల్గావ్లో ఆ పాకిస్తానీ యుద్ధోన్మాదులు, ఉగ్రవాదులు అక్కడికి వచ్చినటువంటి కాశ్మీర్ సుందర దృశ్యాలను చూడడానికి వచ్చినటువంటి ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వారు, ముఖ్యంగా యాత్రికులను ఒక్కొక్కరిని వాడు కుంకుమ పెట్టుకున్నాడా, గడ్డం పెంచాడా, వెనక పిలకలు పెంచాడా చూడండి. వాళ్ళ యొక్క ప్యాంటు విప్ప విప్ప ఊడదీసి వాడు హిందువా లేదా ముస్లిమా అని గమనించి హిందువైతే వెంటనే కాల్చేసి ముస్లిం అయితే వదిలేశాడు. మరి ఇక్కడ అర్జునుడు ఒక్కొక్కరిని నేను చూసినంత చూడనంత వరకు ఇక్కడ రథాన్ని నిలుపమన్నాడు. అతని ఉద్దేశమేమి? వారి ముఖాలు చూడాలని, వారు తనకు బంధువుల, మిత్రుల, సోదరతుల్యుల, మేనమామల ఒక్కొక్కరు ఎవరెవరు అని, ఎవరితో యుద్ధం చేయాలని ఆయన ప్రేమతో చూడదలుచుకున్నాడు. తరువాత ఇరవై మూడవ శ్లోకం.
యోస్య మానానవేక్షేహం య ఏతేత్ర సమాగతా ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియ చికీర్షవః యుద్ధే ప్రియ చికీర్షవః. చూడు, ఇక్కడ ధార్తరాష్ట్రుల యొక్క దుర్బుద్ధిని గురించి కూడా తెలుసుకోవాలి. దుర్బుద్ధి అయిన దుర్యోధనునకు ప్రియమును కూర్చుటకై, ఓహో అర్జుని ఉద్దేశం ఇక్కడ ఇంకో రకంగా ఉంది. కౌరవ పక్షమున ఎవరెవరు నిలిచినారు, నాకు తెలిసిన వాడు నా బంధువులు కూడా ఉన్నారా? దుర్బుద్ధి అయిన దుర్యోధనకు ప్రియమును కూర్చుటకై, బా సంతోషాన్ని కూర్చుటకై. అదేదో చెప్తారు చూడి, బావ ముఖంలో సంతోషం చూడ్డానికే నేను ఈ హత్య చేశానంటాడు ఎవడో ఒకడు మూర్ఖుడు. అట్లా దుర్యోధన మొహంలో సంతోషమును చూచుటకై యుద్ధమున పాల్గొన వచ్చి ఉన్నటువంటి రాజులను అందరినీ ఒక పరి పరిచించలను. వీరు ఎలాంటి వాళ్ళు? స్వార్థబుద్ధి కలవాళ్ళ, యుద్ధకాంక్ష కలవాళ్ళ నిజంగా అంటే? లేదు, ఆ దుర్బుద్ధి అయినటువంటి దుష్టుడైనటువంటి దుర్యోధనుని పక్షమున ఎందుకు నిలుస్తారు, ఎందుకు నిలిచారు అని గమనించాలి నేను. సంజయ ఉవాచ. ఇప్పుడు సంజయుడు మధ్యలో మాట్లాడుతున్నాడు. ఈ శ్లోకంలో రెండు కలిపి చదవాలి. సంజయుడు ఏం చెప్తాడో చూద్దాం. ఏవ ముక్తో హృషీకేశో గుడాకేశన భారత సేనయోరుభయోర్మధ్యే సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ సర్వేషాం చ మహీక్షితాం.
ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఈ రెండిటి రెండు శ్లోకాల భావము కలిపి తెలుసుకుందాం. సంజయుడు ఈ విధముగా పలికెను ఆ సందర్భములో. ఏ సందర్భములో అర్జునుడు కౌరవ సైన్యాన్ని ఒక్కొక్కరిని తెలుసుకోవాలి, ఎందుకు వీరు దుర్యోధనుని పక్షమున నిలిచారో అర్థం చేసుకోవాలి నేను, అందుకే వారి దగ్గరగా నిలుపుమన్నది. సంజయుడు పలికెను, ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు, అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ దివ్యరథం, ఎటువంటి రథం? దివ్యరథం, అది అద్భుతమైన రథము. ఆ దివ్యరథమును భీష్మ ద్రోణులను ఆ పక్షమునందరి మహారాజులందరికీ ఎదురుగా కౌరవ పక్షములో నిలిచినటువంటి రాజులు, మహారాజులు, అర్ధరథులు, రథులు, మహారథులు అందరికీ దగ్గరగా ఉభయ సేనల మధ్య నిలిపెను. పిదప అతడు అర్జునునితో, శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏమని పలికాడు? పార్థ, ఇక్కడ సమావేశమైన సమ ఆవేశం అంటే సమానమైన ఆవేశముతో నిలబడినటువంటి వీరులు, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ, ఈ కౌరవ పక్షమున ఉన్నటువంటి వీరులందరినీ పరికింపుము, బాగా చూడు, ఒక్కొక్కరిని చూడు అని నుడివెను. చూసారా, అర్జునుడు వారి ముఖాలు ఎందుకు చూడాలనుకున్నాడు? ఒక్కొక్కరు వీరెందుకు కౌరవ పక్షమున నిలిచారు ఈ రాజులు? అక్కడ కాశ్మీర్లో ఆ యొక్క ఉగ్రవాదులు ఎందుకు చూశారు? మన యొక్క యాత్రికుల యొక్క ముఖాలు దగ్గరగా ఎందుకు పరిశీలించారు? వాడు హిందువా ముస్లిమా? హిందువైతే చంపడం కోసం, ముస్లిం అయితే వదిలివేయడం కోసం. అంటే ఇది మతోన్మాదము కాదా? భారతదేశము రాజ్యాంగమును అనుసరించి లౌకిక సామ్రాజ్యముగా అవతరించింది కదా. అన్ని మతాలు సమానమే, భారతీయులకు మత భేదము లేదు. సర్వ మతాలు భగవంతుని వద్దకే తీసుకెళ్తాయి.
అంతేకాదు, మతం అనేది ఒక జీవన వేదం అనేది. ఎందుకు వీళ్ళకి ఇంత మత పిచ్చి, మద పిచ్చి? చంపేంత తప్పు భారతీయులు ఏం చేశారు? మా భారతదేశములో ఉన్న మహమ్మదీయులందరూ ఎంతో ప్రశాంతంగా సోదర భావంతో జీవిస్తున్నారు. మేము కూడా వారితో సోదర సమానంగా ఉంటూ ఉన్నాము. మరి ఎందుకు ఈ పాకిస్తాన్కు ఎందుకు భారతీయులంటే అంత పగ, ద్వేషం? దేశ విభజన జరిగినప్పుడు మనమే నష్టపోయాం. పాకిస్తాన్ భూభాగంలో మన హిందువులు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అక్కడ వాళ్ళు ప్రాణాలు అరచేత పట్టుకొని ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో వాళ్లకు తెలియదు. మరి ఇక్కడ ఉన్నటువంటి మహమ్మదీయులు ఎలా ఉన్నారు? ప్రశాంతంగా ఉన్నారు. తమ యొక్క మసీదులలో వాళ్ళు ప్రశాంతంగా నమాజ్ చేసుకుంటున్నారు. మనము వాళ్ళను గౌరవిస్తున్నాం. పండుగలు వస్తే వాళ్లకు మేము మనము ఈద్ ముబారక్ చెప్తున్నాం. వాళ్ళు మనకు పండుగ శుభాకాంక్షలను చెప్తున్నారు. సోదర భావంతో ఉన్నాం. మరి అక్కడ మన వాళ్ళు ఉన్నారా? ఉండగలుగుతున్నారా? ఇలాంటి భావనలు తొలగాలనే భగవద్గీత అనేటువంటిది ధర్మం అంటే ఏమి, సత్యం అంటే ఏమి, నిజమైన భక్తి అంటే ఏమి, నిజమైన దైవ జ్ఞానం అంటే ఏమి, నిజమైన బ్రహ్మ జ్ఞానం అంటే ఏమి అనేది మన సనాతన ధర్మం ప్రపంచానికే తెలిపింది. అందుకే ఈరోజు భారతదేశాన్ని గురుస్థానంలో పెట్టి మనము పూజనీయంగా, మనమే కాదు విదేశీయులు కూడా మన భారతదేశానికి ఒక అగ్రస్థానం ఇచ్చి ఒక పుణ్యభూమిగా, ఒక కర్మభూమిగా, ఒక దైవభూమిగా వాళ్ళు గౌరవిస్తుంటే మన సోదరులు మన పక్కనున్నారు, మన దాయాదులు, ఎందుకు వారికి పగ? అహింసో పరమధర్మ, సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షిత. అదే అదే మన యొక్క విజయానికి మనము అనుకునేటువంటి, మనం అనుసరించే ధర్మ సూత్రాలే మనల్ని కాపాడుతాయి. శుభం భూయాత్.